హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. అందరికీ ఆంజనేయ జయంతి శుభాకాంక్షలు అండి. ఆంజనేయ జయంతి ముందు రోజే మేము కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాం. పన్నెండవ శతాబ్దంలో కట్టిన గుడి అంటండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ ఇన్ని రోజులకైతే కుదిరింది రావడం. గుడి అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఎదురుగా కనిపించేది గోపురం. ఈ గోపురం దాటి లోపలికి వెళ్దాం. గోపురం దాటి లోపలికి వచ్చిన తర్వాత ఇదంతా గుడి ప్రాంగణం అండి. చాలా ప్లేస్ ఉంది. అలాగే చుట్టూ కూడా చాలా చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయండి. మనకైతే ఎడమ వైపున వచ్చి స్వామివారి అసలు ఆలయం ఉంటుంది. ఇది గర్భగుడి ముందండి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మనం వీడియోని తీయం కాబట్టి నేను వచ్చిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను. స్వామివారి ఫోటోని కూడా ఇక్కడ మీకు యాడ్ చేస్తున్నాను చూడండి. స్వామివారి మూర్తి అయితే లోపల ఇలా ఉంటుంది. ఇక దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత మనకి ఎదురుగా కళ్యాణ వేదిక అని అదొకటి ఉంటుందండి. తర్వాత ఇక్కడ అంతా కూడా చుట్టూ కూడా దాని చుట్టూ చిన్న చిన్న ఆలయాలు అయితే ఉన్నాయి. అమ్మవారు, సరస్వతీదేవి, సీతారాములు, శివాలయాలు, ఇలా చిన్న చిన్న ఆలయాలు అన్నీ ఉన్నాయి. అవి కూడా కొన్ని మీకు చూపిస్తానండి. ఇంకా చుట్టూ అయితే బోల్ ప్లేసు, లోపల ఇంకా దేవుడికి సంబంధించిన కొబ్బరికాయలు కానివ్వండి, పూజ సామాగ్రి ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. తర్వాత ఇది మీకు ఇక్కడ కనిపించేది టికెట్ కౌంటర్ అండి. ఇక్కడ ప్రసాదం టికెట్స్ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. దాని పక్క నుంచి చూసారా, అది గర్భగుడిలోకి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. అటు నుంచి మనకి రైట్ సైడ్ ఇంకోటి ఎగ్జిట్ ఉంటుంది, అటువైపు నుంచి బయటకు వచ్చేయడమే. తర్వాత ఇక్కడ చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయని చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నామండి. ఇదైతే సరస్వతి అమ్మవారి ఆలయం అనమాట. మాతో పాటు మా అన్నయ్య వచ్చారండి. మేమైతే ఫస్ట్ టైం గుడికి వెళ్ళాం కాబట్టి మాకేం తెలియదు ఇక్కడ. అన్నయ్య అయితే ఎప్పుడు వెళ్తూ ఉంటారు కాబట్టి అవన్నీ కూడా ఇది ఇలాగా అలాగా అని చూపిస్తూ ఉన్నారు. ఇంకా ఒక్కొక్క ఆలయాన్ని ఇలా దర్శించుకుంటూ మొత్తం చూసామండి. టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉందన్నమాట. ప్లేస్ కూడా చాలా ఉంది. అందులో రేపు ఆంజనేయ జయంతి అయ్యేసరికి చక్కగా మండపాలు ఇవన్నీ వేసేసి చక్కగా కడగడం ఇవన్నీ చేస్తున్నారు. ఇది వచ్చి వేణుగోపాల స్వామి గుడి అండి. స్వామి భలే ఉన్నారు లోపలైతే. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక వైపు వచ్చాము. అంటే మనకి అక్కడ కళ్యాణ వేదిక కనిపించింది కదా, అక్కడి నుంచి చుట్టూ కూడా ఆలయాలే ఉన్నాయండి, చిన్న చిన్నవన్నీ కూడాని. ఇంకా ఈ ఒక్క గుడికి వెళ్తే చాలండి, అందరి దేవుళ్ళని దర్శించుకోవచ్చు. ఇది శివాలయం అండి. లోపల స్వామివారు కనిపిస్తున్నారు చూడండి. ఇంక ఇక్కడ కూడా చూసి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇంకా నాగా ప్రతిమలు ఉంటాయి కదా, అమ్మవారండి. నాకైతే ఈ విగ్రహం చూడంగానే చాలా బాగా అనిపించింది, భలే ప్రశాంతంగా ఉంది. తర్వాత ఇంకా అక్కడి నుంచి కూడా బయటకు వచ్చేసాము. ఇంకా ఉన్నాయి కానీ నేను అన్నీ తీయలేదండి. తర్వాత ఇక్కడ ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇక్కడ రావి చెట్టు దగ్గర దేవతామూర్తులు అవి పెట్టారు కదా, వెనకాల చూడండి జగన్నాథ స్వామి గుడి అండి. పూరిలో ఎలా ఉంటారో అలా ఉన్నారు ఇక్కడ స్వామివారు అయితే. చాలా బాగుంది. ఇంక ఇదంతా రేపు ఆంజనేయ జయంతి అయ్యేసరికి మొత్తం కూడా ఇలా కట్టేశారండి లైన్స్ కింద. లేదంటే మనం లోపలికి వెళ్ళొచ్చు చూడడానికి. ఇంకా దాని ఎదురుగానే మనకి గర్భగుడి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి మొత్తం బయటకు వచ్చేసాము. తర్వాత ఇంకా ప్రసాదాలకి అవి టికెట్స్ తీసుకుని ప్రసాదాలు అవన్నీ తీసుకుని కాసేపు ఇలాగా చూసుకుంటూ అన్నీ ఉండి ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. ఈ దేవాలయం పన్నెండవ శతాబ్దంలో కట్టిన దేవాలయం అంటండి. మాకైతే ఈరోజు రెండుసార్లు దర్శనం అయింది. అదే తెల్లవారంటే ఆంజనేయ జయంతి రోజు రావడం అయితే అస్సలు ఖాళీ ఉండదంట, జనాలు చాలా మంది ఉంటారంట. ఆ పిక్స్ కూడా మీకు లాస్ట్లో యాడ్ చేశాను చూడండి. తర్వాత ఇది వచ్చి గుడి బయట కోనేరండి. ఇంతవరకు మీరు ఎవరైనా ఈ గుడికి వెళ్ళారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వెళ్ళకపోతే మాత్రం ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకునండి, చాలా బాగుంది. ఇదండి ఈ రోజు వీడియో. అయితే నచ్చితే మాత్రం.